నా చిన్నప్పుడు నాకు ఎప్పుడైనా పొలంకి వెళ్ళాలనుకున్నప్పుడు మా నాన్నతో వెళ్ళినప్పుడు అప్పుడు పంట పండించే పద్ధతి, ఆ ధాన్యం మన చేతికి వచ్చే పద్ధతి ఒకలాగా ఉండేది. ఇప్పుడు ఈ మధ్య నేను చూస్తున్నప్పుడు ధాన్యం మన చేతికి వచ్చే పద్ధతి ఇంకోలాగా ఉంది. అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నేను రాజేష్. సో నా చిన్నప్పుడు నేను వెళ్ళేటప్పుడు ఒకసారి వరి చేను బాగా పండేశాక కొంతమందిని తీసుకెళ్ళి కోత కోయించేవాళ్ళు. కోత అంతా కోసిన తర్వాత కొంచెం కుప్పలు కుప్పలుగా వేసి అదంతా ఒక దగ్గర దిబ్బలా పెట్టేవాళ్ళు. ఆ దిబ్బలా పెట్టిన తర్వాత కొన్ని రోజుల తర్వాత బళ్ళన్నీ సెట్ చేసుకొని ఎద్దుల బళ్ళు ఎద్దుల బళ్ళు సెట్ చేసుకొని బండితో వెళ్ళి ఆ దిబ్బ నుంచి ఎద్దుల బండికేసి ఎద్దుల బండి నుంచి ఊరికి తీసుకొచ్చి ఊర్లో మళ్ళీ ఒక పెద్ద కళ్ళం ఉంటుంది కదా, ఆ కళ్ళంలో మళ్ళీ దిబ్బేసేవారు. అయిన తర్వాత అది ఎప్పుడో ఖాళీగా ఉంటే అప్పుడు, లేదంటే మనం ఎవరికైనా చెప్తే వాళ్ళు ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు ఆ దిబ్బను కిందకి తీసి ఒక గొడ్డతో తిప్పేవారు. ఈ ప్రాసెస్ అంతా వన్ మంత్ అయ్యేది అనుకుంటా. ఏమో అంటే నా నేను అనుకునేది అంతా, అంటే మధ్య మధ్యలో గ్యాప్లు వచ్చాయిలే. ఇప్పుడు కోసిన తర్వాత కొన్ని రోజులు గ్యాప్ ఉంటుందిగా, అక్కడ నుంచి తీసి తీసుకొచ్చిన తర్వాత కొన్ని రోజులు గ్యాప్, అలా ఒక వన్ మంత్ ఒక ఫార్టీ డేస్ అలా ఉండేది నాకు తెలిసినంత వరకే. అంటే పెద్దగా నేను ఏదో వ్యవసాయం చేసినాను కాదు, కానీ నేను చూసే చూసేదాన్ని బట్టి అలా అనిపించింది. సో ఇప్పుడేమైంది, ఒకసారి పంట బాగా పండేశాక ఒక మిషన్ వస్తుంది. ఒక ఎకరానికి ఒక ఎకరం పొలం థర్టీ మినిట్స్ ఫార్టీ మినిట్స్లో కోసుకొని వెళ్ళిపోతుంది. సరే, కోసుకొని వెళ్ళిపోతే దాని అర్థం ఏంటంటారా, కోసుకున్న తర్వాత అది డైరెక్ట్గా మనకి ధాన్యం ఇచ్చేస్తుంది. అంటే ఈ ఈ ఫార్టీ డేస్ నేను చిన్నప్పుడు జరిగేదంతా ఒక ఫార్టీ డేస్ ప్రాసెస్ని అది ఇలా వస్తుంది, ఫార్టీ మినిట్స్లో చేస్తుంది. అమ్మా ఇది ఎలా ఏంటి అంటే అక్కడ ప్రాసెస్ ఏమవుతుందంటే, కోసి ఇంటికి బండిలతో తీసుకొచ్చి ఇక్కడ నూర్చి ఇవన్నిటికీ ఎంత డబ్బులు అవుతుందో ఆ ఫార్టీ మినిట్స్లో అంతకన్నా తక్కువ అవుతుంది అనుకుంటా నాకు తెలిసి. కష్టం కూడా తక్కువ, రైతుకి ఏముండదు, అంతా మిషనే చేసుకుంటుంది. ఇంత టెక్నాలజీ నా కళ్ళ ముందే మారిపోయిందని నా ఉద్దేశం. ఇదిగో ఇదే ఆ మిషన్. ఇప్పుడు వరకే మాట్లాడానుగా, ఫార్టీ మినిట్స్లో ఒక ఎకరం పొలం అవగొడుతుందని. టెక్నాలజీయా.
నా ఫ్రెండ్ ఒకడు కామెంట్ పెట్టాడు, అరే నువ్వు చికెన్కి వెళ్ళావు, చికెన్ తీసుకొచ్చావు, మట్టి రోడ్డు, నువ్వేట్రా ప్రతి ఒక్కడు చేసేది అదే కదరా, ప్రతి ఒక్కడు వెళ్ళేది ఆ రోడ్డే కదరా, నువ్వేంట్రా స్పెషల్గా చెప్పావు, ఏదైనా మంచిగా చెప్పరా, ఏదైనా మ్యాటర్ ఉండాలిరా నాయనా అని చెప్పాడు వాడు. I love you రా, నీలాంటి వాడు నాకు కావాలి, ప్లీజ్ నువ్వు రోజు ఇలాగే చూస్తూ ఉండు, నేను అన్ని బొక్కలు చేస్తే అన్ని బొక్కలు నా మొహాన కొట్టు, I love you, నువ్వు బాగా చెప్పావు, thank you so much. నేను మాట్లా నేను ట్రై చేస్తా బ్రో, వీలైనంతవరకు ట్రై చేస్తా, మీరు చెప్పినవన్నీ తీసుకుంటా, నువ్వు చెప్పింది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నేను మైండ్లో పెట్టుకుంటా. నువ్వు చీప్ క్వాలిటీ ఎదవు అనుకున్నాను కానీ ఇంత మంచి సజెషన్ ఇస్తావని నేను ఎప్పుడు అనుకోలేదు. Thank you so much, bye.